వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రత ఫిబ్రవరి నెలలో ఇంకాస్త పెరిగే అవకాశాలు, సూచనలు అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ముఖ్యంగా మనం చెప్పిన విధంగానే ప్రస్తుతం అయితే ఎండల తీవ్రత మధ్యాహ్నం సమయంలో ఎక్కువగా కొనసాగుతుంది. రాత్రి సమయంలో, తెల్లవారుజామున సమయంలో చాలా చోట్ల మంచు కొనసాగుతుంది. అలాగే ఫిబ్రవరి నెల వచ్చేసరికి ఇంకాస్త ఎండల తీవ్రత మనకి పెరగటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే 30 నుండి 34 డిగ్రీల మధ్యలో మధ్యాహ్నం సమయంలో చాలా ప్రాంతాల్లో, రాయలసీమ కానీ, ఏపీలోని కోస్తా ప్రాంతం కానీ, తెలంగాణ రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో ఎండల తీవ్రత అయితే కొనసాగుతుంది. కానీ ఇది రానున్న రోజుల్లో ఫిబ్రవరి నెల వచ్చేసరికి 34 డిగ్రీల నుండి 38 డిగ్రీల వరకు కూడా చేరుకోవటానికి అవకాశాలు ఎక్కువగా మొదటి 2 వారాల్లో అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే ఫిబ్రవరి రెండో వారానికి మనకి 34 డిగ్రీల నుండి 38 డిగ్రీల మధ్యలో ఎండల తీవ్రత పెరగడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మార్చ్, ఏప్రిల్, మే, జూన్ ఈ నెలలకు వచ్చేసరికి 40 నుండి 45 డిగ్రీల వరకు, 45 పైగా కూడా కొన్ని ప్రాంతాల్లో ఎండల తీవ్రత కొనసాగుతుంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఫిబ్రవరి నెలలోనే ఎండాకాలం వచ్చిందా అనే ఫీల్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఇక వర్షాల విషయానికి వస్తే ప్రస్తుతానికైతే వర్షాలు ఎక్కడా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో వచ్చే 10 రోజుల వరకు ఎలాంటి వర్షాలు పడే అవకాశాలు కానీ సూచనలు కానీ ప్రస్తుతానికైతే లేదు. ఎండల తీవ్రత మాత్రమే ఎక్కువగా కొనసాగటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. వర్షాల గురించి ఎవరు కూడా ఎదురు చూడాల్సిన పరిస్థితి అయితే ప్రస్తుతానికైతే లేదు. ఎండల తీవ్రత కొంచెం ఎక్కువగా ఉంటుంది. వర్షాలు మ్యాక్సిమం ఏపీ తెలంగాణలో ఫిబ్రవరి 10 వరకు కూడా ప్రస్తుతానికైతే లేవు. ఏమైనా వర్షాలు ఆ తర్వాత ఉంటే మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ప్రస్తుతానికి మాత్రం మరొక 10 నుంచి 15 రోజుల వరకు కూడా ఎలాంటి వర్ష సూచన అయితే తెలుగు రాష్ట్రానికి భారీగా అయితే లేదు. ఇక ముఖ్యంగా ఎండల తీవ్రత విషయానికి వస్తే రాయలసీమ ప్రాంతంలో దాదాపు పొద్దుటూరు కానీ, ఇటు మనం చూసుకుంటే కర్నూలు ఈ ప్రాంతాల్లో ఈరోజు కూడా మనం చూసుకుంటే ఈరోజు 30వ తారీఖు కూడా చాలా ప్రాంతాల్లో ఎండల తీవ్రత ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు పొద్దుటూరు ప్రాంతంలో దాదాపు 33 డిగ్రీల నుండి 35 డిగ్రీల మధ్యలో అత్యధికంగా ఈరోజు మధ్యాహ్నం 11 గంటల నుంచి 3 గంటలు ఈ ప్రాంతంలో దాదాపు 33 లేదా 34 డిగ్రీల వరకు అత్యధికంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా దాదాపు 32 డిగ్రీల నుండి 35 డిగ్రీల మధ్యలో అత్యధికంగా ఈరోజు మధ్యాహ్నం సమయంలో ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా రాయలసీమతో పాటుగా చాలా ప్రాంతాల్లో ఏపీలో ఈరోజు 32 డిగ్రీల నుండి 35 డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రతలు. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంతో పాటుగా చాలా ప్రాంతాల్లో 30 డిగ్రీల నుండి 34 డిగ్రీల మధ్యలో మధ్యాహ్నం సమయంలో అత్యధికంగా నమోదయ్యే అవకాశం ఉంది. రానున్న రోజుల్లో ఫిబ్రవరి నెలలో ఎండల తీవ్రత పెరగడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి మరొక 10 రోజుల వరకు ఏపీ తెలంగాణకి తక్కువగా వర్షాలు ఉంటే మ్యాక్సిమం అయితే ఎక్కడా కూడా వర్ష సూచన అయితే లేదు. ఇది ఓవరాల్గా ఫిబ్రవరి నెలలో ఎండల తీవ్రత యొక్క క్లియర్ కట్ అప్డేట్. అందరూ కూడా ఎండలకు రెడీ అవ్వండి. ఎండల తీవ్రత అయితే మెల్లిగా మొదలవుతుంది. Thank you అండి.